ఉప్పల్ నియోజకవర్గం బోడుప్పల్లోని లక్ష్మీనగర్ కాలనీలో హోండా పార్క్ మార్నింగ్ వాకర్స్ తోటి మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థి Ragidi Laxma Reddy Boduppal Lakshminagar colony Honda park ఆవరణలోని మార్నింగ్ వాకర్స్ తోటి మాట్లాడి వారి యొక్క సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగింది. వాటి సమస్యల పరిష్కారాన్ని కూడా కృషి చేస్తానని ఆమె చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలోని Boduppal mayor Samala Buchireddy, deputy mayor Kotha Lakshmi Ravi Goud, 7వ డివిజన్ కార్పొరేటర్ లతా రామచంద్రారెడ్డి, 28వ డివిజన్ కార్పొరేటర్ చీరాల నరసింహ, మందా సంజీవరెడ్డి, అధ్యక్షులు Lakshminagar colony president Amar Lingareddy, Vishala Krishna, Boduppal BRS party secretary Venugopal Reddy, Narayanarao, Lingaraju, Chennareddy, Satyareddy, Chakrapani Goud, Krupasagar, Vamma Vishwanath, Prabhakar Reddy మరియు వివిధ కాలనీల అధ్యక్షులు, కార్యకర్తలు, కార్యదర్శులు, కాలనీ సభ్యులు, ఉద్యమకారులు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.